మాతోటి ఎంప్లాయీస్కి, అలాగే మీ కోచింగ్ సెంటర్ తాలూకా మన టీచర్ అంటే మాతోటి ఎంప్లాయీ ప్లస్ కోచింగ్ సెంటర్ తాలూకా అధ్యాపకులకి, ఇక్కడికి వచ్చిన అభ్యర్థులందరికీ కూడా శుభాభినందనలు. అయితే ఇక్కడికి సార్ అనేది మోటివేషన్ ఇవ్వండి మేడం అని ఇస్తే నేను మా సార్ కలిసి వచ్చాం. చెప్పాలనుకుందంటే మీరందరికీ కూడా సబ్జెక్ట్ అనేది చాలా బాగా చెప్తారు కాబట్టి సబ్జెక్ట్ మీద మేమేమి ఎక్కువ చెప్పక్కర్లేదు, ఎందుకంటే మాకు కూడా ఇప్పుడు ఆల్రెడీ ఆ ఫ్లో వదిలేసాం కాబట్టి చెప్పలేమేమో. అయితే చిన్నది అడుగుతాను, చెప్పండి. ఇందులో అగ్ని అగ్ని సిరీస్లు ఎన్ని ఉన్నాయో ఎంతమంది చెప్పగలరు చెప్పండి. అగ్ని మనకున్నాయి కదా మిషన్లో, క్షిపణలో ఎన్ని సిరీస్ ఎంతమందికి తెలుసో చెయ్యొద్దండి చాలు. Okay okay. Big boss show ఎంతమందికి తెలుసండి? నేను మామూలుగా అడుగుతున్నాను, ఎందుకంటే నాకు తెలుసే, నాకు తెలిసి ఇక్కడ ఉన్న హండ్రెడ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ తెలుసు.
చేయకపోయినా అందరికీ తెలుసు.
కానీ అగ్ని ఫైవ్ సిరీస్ అంటే సిరీస్ అనేది ఒక్కసారిగా అగ్ని అంటే ఏంటి, ఇప్పుడు ఏం అడిగేస్తుందని కూడా ఆలోచించిన వాళ్ళు ఉండొచ్చు. అంటే తెలుస్తుంది. అంటే ఏంటంటే మనం ఎలా తయారయ్యామంటే మనకు అవసరం లేని విషయాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మనకు ఏది అవసరం అంటే మనకి రేపొద్దున మనం స్థిరపడి మన ఏదైతే మన భుక్తికి అవసరమో దాన్ని నిర్లక్ష్యం చేస్తూ మనకు అనవసరమైన విషయాల గురించి డిస్కషన్ పెడతాం. ఇప్పుడు పది మంది కూర్చున్నారు అనుకోండి, బిగ్ బాస్ షోలో కూర్చున్న వాళ్ళు పదిహేను మంది ఏదో మాట్లాడుకుంటారు. అలాగే మనం కూర్చొని మనం వాళ్ళ గురించి మాట్లాడతాం, వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, మనం మాట్లాడితే ఏమొస్తుంది, మన సమయాన్ని కిల్ చేస్తుంది. అంటే సమయం ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే, ఒక మహారాజు ఒకరోజు అంటే ఎక్కువగా ఆయనకి రాజ్యాన్ని ఇచ్చారు. ఆ సమయం గురించి అంటే ఆయన ఎక్కువగా సమయం అంతా వేస్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. ఒక ఋషి వచ్చి మాట్లాడతారు, మహారాజా మీరు అన్నిట్లో చాలా బాగున్నారు కానీ మీరు ఒక దాన్ని బాగా మిస్ చేస్తున్నారండి, అది ఎన్ని వేల కోట్లు పెట్టినా రాందండి, అది ప్రపంచంలో భగవంతుడు అందరికీ సమానంగా ఇచ్చాడండి, కానీ మీరు దాన్నే యూటిలైజ్ చేయట్లేదంటే ఏంటి, అందరికీ సమానంగా ఇచ్చారా, నేను మహారాజుని కదా, నాకు ఎక్కువ ఇవ్వాలి కదా, ఎవరైనా అందరికీ ఈక్వల్గా ఇచ్చింది ఏంటంటే ఏమీ లేదంటే సమయము ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు గంటలే ఇస్తాడు, కానీ కొందరే విజేతలు అవుతారు. ఎందుకు? ఎవరైతే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటామో వాళ్ళే విజేతలు అవుతారు, వాళ్ళే చరిత్ర పుటల్లో నిలిచిపోతారు. అంటే మనం కొట్టింది చిన్న జాబ్ అవ్వచ్చు. ఇప్పుడు మా మేమేమి ఎందుకంటే మనకు ఐఏఎస్లో ఐపీఎస్లు చాలామంది ఉన్నారు, వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా లిటిల్ బిట్ సముద్రంలో నీటి బొట్టు మనం సాధించిన విజయం, నీటి బొట్టు కూడా కాకపోవచ్చేమో, కానీ మన ఫ్యామిలీకి you are the best, you are the leader, you are the motivator. ఎందుకంటే మన ఫ్యామిలీలో మనమే బెస్ట్, మనకంటే ఇంకెవరు ఉండరు కదా. ఎందుకంటే మన తల్లిదండ్రులు చదువుకొని కూడా ఉండకపోవచ్చు చాలామంది పేరెంట్స్, ఎందుకంటే కష్టాల కాడ నుంచి ఎన్నో అడుగులు వేసుకుంటూ మనం ముందుకు వస్తూ ఉన్నాం.
ఇప్పుడు సముద్రం మీరు చూస్తున్నారు. ఇప్పుడు మనం సముద్రం దగ్గరికి వెళ్ళి చూస్తే, ఇది అందరూ వినండి జాగ్రత్తగా. సముద్రాన్ని మనం దగ్గరికి వెళ్ళి చూసేటప్పుడు సముద్రంలో ఈత వచ్చిన వాడు ఈతలోకి మునిగి ఆడు ఎంతైనా నేను సాధించగలనని సముద్ర భూభాగంలోకి వెళ్ళి ముత్యాలు తీసి వెలికి తీసి క్రూడాయిల్ని వెలికి తీసి మహాసంపదను సృష్టించిన వాళ్ళు ఒకరుంటే, సముద్రంలో వల వేసి చేపలు పట్టిన వాళ్ళు కొంతమంది ఉంటే, సముద్రం దగ్గరికి వెళ్ళి కేవలం సముద్రపు నీటి అలలు తాకి మన కాళ్ళను తాకినప్పుడు సంతోషపడి వచ్చేసే వాళ్ళం కొంతమంది. అంటే ఏంటి, అల తాకి వచ్చి నువ్వు ఆహ్లాదాన్ని పొందినప్పటికీ సముద్రం నీ కంటికి నీ కాలు కింద కొంత ఇసుకనిస్తుంది. మళ్ళీ నువ్వు మంచినీళ్ళతో కాలు కడుక్కొని తప్ప ఏ వెహికల్ ఎక్కలేవు. అంటే ఏంటి, మనం చూసే జ్ఞానం అంటే సముద్రాన్ని వాడుకోవడంలో ఒక వ్యక్తి సంపదను సృష్టిస్తున్నాడు, ఇంకో వ్యక్తి తన ఏంటి వృత్తిని ఎంచుకున్నాడు, ఇంకోళ్ళు ఏం చేస్తున్నాం ఒక ఆహ్లాదాన్ని. అంటే ఇప్పుడు సెల్ ఫోన్ మీరు అలా వాడుతున్నారనమాట. అంటే నేను కంపేర్ టు సెల్ ఫోన్ సముద్రంతో. ఇప్పుడు మీ చేతిలో సెల్ ఫోన్ ఉందండి. సెల్ ఫోన్ అనేది మనకి ఎంతవరకు అవసరం? ఇప్పుడు మాకు అనుకోండి అవసరం ఏంటి, లైఫ్లో సెటిల్ అంటే నా వరకు మాకు సెటిల్ అయిపోయాము పర్వాలేదు, ఇప్పుడు సెల్ ఫోన్ నేను వాడినా పర్వాలేదు. మీకు ఎందుకండి సెల్ ఫోన్స్? అందరి ముందు సెల్ ఫోన్లు ఉన్నాయి.
ఎగ్జామ్ ఎగ్జామ్
ఓకే ఓకే,
తప్పు ఎక్కడ దొరికితే చూస్తారమ్మా.
నేను తప్పు చెప్తున్నాను.
సరే, okay
యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ బేసిస్లో సెల్ ఫోన్ అనేది ప్రజెంట్ మన అవసరం అండి. ఇన్నాళ్ళు మనకు విలాసము. మీకు ఒకసారి వినండి, ఎకానమీలో ఎకానమీలో విలాసం ఒకటి ఉంటుంది అంతే కదా.
okay please silence.
విలాసము, సౌకర్యము, అవసరము అని ఉంటాయి ఎకానమీలో. మీరు ఉపాంత ప్రయోజనం అని అంటారు చూడండి. అరటిపళ్ళు ఎక్కువగా ఫస్ట్ అరటిపండు తింటే ఎంత వస్తుంది, రెండో అరటిపండు తింటే ఎంత వస్తుంది అంటే, మనం బాగా ఆకలితో ఉన్నప్పుడు ఒక అరటిపండు తిన్నాం అనుకోండి చాలా క్యాలరీలు వస్తుంది. రెండో అరటిపండు తిన్నాం అనుకోండి పర్లేదు, మూడో అరటిపండు ఓకే, నాలుగో అరటిపండు నుంచి ఏమవుతుంది, దాని ఉపాంత ప్రయోజనం శూన్యం అయిపోద్ది. ఇది అంతే. అంటే సెల్ ఫోన్ అనేది ఎంతవరకు మీకు అవసరం? మీ సార్ క్లాసు ఏ టైమింగ్స్ చెప్పడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మీకు ఏదైనా అవసరమైతే గూగుల్లో వెంటనే సెర్చ్ చేసుకోవచ్చు, అంతవరకు మనకు అవసరం. కానీ మీరు ఏం చేస్తారు, ఫస్ట్ పాపం ఏదో నేను బాగా చదువుకోవాలి, టైం వేస్ట్ చేయకూడదు, అంత సెల్ ఫోన్ నుంచి నేర్చుకోవాలని మనోడు ఏదో ఓపెన్ చేస్తాడండి ఒకటి. పాపం ఒకటి చూశాడు, బాగానే ఉంది. రెండో దానికి వచ్చినట్టు చిన్న వీడియో వస్తుంది, ఏమైపోయిందిలే ఓ ఫైవ్ మినిట్సే కదా చూసేస్తాను అనుకుంటారు. మీరు అలాగా అది స్క్రోల్ చేస్తుంటే గంటలు గంటలు టైం వేస్ట్ అయిపోద్ది. అదే పుస్తకం ముందు మీరు కూర్చొని గంటలు గంటలు గడపగలరా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను. గడపాలంటే ఏముండాలి? మీలో అంతులేని తృష్ణ ఉండాలి. అంటే ఏంటి, నేను సా సాధించాలి, నేను సాధించాలి. కొంతమంది నోటిఫికేషన్లో పోస్టులు చూస్తారండి, ఈ కేటగిరీకి ఈ కేటగిరీకి ఇదేంటి మొత్తం కలిపి వంద ఇచ్చారు, ఇందులో ఎన్ని పోస్టులు ఓపెన్లో వచ్చాయి.
ఎన్ని వస్తాయండి? మహా అయితే ముప్పై నలభై వస్తాయి. నలభై పోస్టులు ఉన్నాయి, ఎందులోనే వాళ్ళకి ఇన్ని అయిపోయి వీళ్ళకి ఇన్ని వెళ్ళిపోతే నాకు ఒకటి మిగులుతుంది, దీనికి నేను ఎందుకు చదవాలి? చదవాలండి. ఆ ఒక్క పోస్ట్ మనకు కావాలి, వంద పోస్టులు నీకెందుకండి? గవర్నమెంట్ వంద పోస్టులు నీకు ఇచ్చేస్తుంది అంటే నువ్వు టాప్ వచ్చావు, వంద పోస్టులు నిన్నే కూర్చోబెట్టేస్తుంది ఏంట? మనకు కావాల్సింది ఒకే ఒక పోస్టు. మన గురి ఎప్పుడు కూడా ఆ దాని మీదే ఉండాలి. కానీ మనం ఏం చేస్తాము, ఈ ఒక పోస్ట్ వదిలేసి ఈ వంద పోస్టుల గురించి ఆలోచిస్తారు. మీకు ఎందుకండి వంద పోస్టుల గురించి? నోటిఫికేషన్ పడగానే ఫస్ట్ డిస్కషన్ అదండి మీ రూమ్లోనే, ఏ ఇన్ని పోస్టులు వచ్చాయి, ఈ ఈ నోటిఫికేషన్ వదిలేయాలి అంటే మనం ఒక ఛాన్స్, ఒక అవకాశాన్ని వదులుకున్నామంటే మనం చాలా వెనకబడిపోతాం ఇప్పుడున్న ప్రపంచంలో. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మేమేనండి. యాక్చువల్గా రెండు వేల తొమ్మిది గ్రూప్స్ మేము చదవలేదు. అంటే రెండు వేల మూడు డిఎస్సి వచ్చిన తర్వాత మీలా మేము కూడా అంటే ఆ లైఫ్ ఎంజాయ్ చే అంటే ఏదో ఒక సంతృప్తి స్థాయిలోకి వెళ్ళిపోయాం. రెండు వేల తొమ్మిది గ్రూప్ టూ మేము అసలు ఇద్దరము రాయలేదు, అంటే ఒక అవకాశాన్ని వదులుకున్నాం. తర్వాత గ్రూప్ టూ ఎవరికో వచ్చింది, మనము చదవాలి, మనకు కూడా అంత ఇంత బుర్ర ఉంది కదా అని చదివాం. అంటే సరిగ్గా ఎఫర్ట్స్ పెట్టలేదు. దానివల్ల ఏమైంది, నా బ్యాచ్ వాళ్ళు అంటే నాకు ఒక పాయింట్ ఫైవ్ పాయింట్ ఫైవ్లో మా మిస్ అయ్యాను డీటీ. మళ్ళీ ఆ డీటీ కోసం మళ్ళీ నేను ఒక ఆరు సంవత్సరాలు వెయిట్ చేశాను. అంటే నా జీవితంలో నేను ఎంత కోల్పోయాను, చాలా కోల్పోయాను. అంటే అంటే కోల్పోవడం అంటే ఏముండదు, కానీ మనం ఇప్పుడు మనతో తోటి వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు మనం చాలా లాస్ అయ్యామో మనకు తెలుస్తుంది. అర్థమైందా? నెక్స్ట్ ఇప్పుడు శ్రీశ్రీ గారి కవిత ఒకటి ఉంటుందండి, నీ పరుపు నిన్ను చేదరించుకోకముందే లెగు, వీలైతే ప వీలైతే పరిగెట్టు, లేకపోతే పాకుతూ పో. ఏ ఏమంటారు, తా మన తాగడానికి తప్ప దేనికి అదే తాగడానికి కూడా పనికిరాని, అంటే చూడడానికి తప్ప తాగడానికి పనికిరాని సముద్రపు అలలే ఎగసి ఎగసి పడుతూ ఉంటాయి. నువ్వెందుకు చేతగాని వాడవని నీ చుట్టుపక్కల అందరూ అంటారు. అంటే ఇప్పుడు మీరు చదువుతున్నారు, ఈ ఈవెన్ ఇంట్లో మీ పేరెంట్స్ కూడా నువ్వు దేనికిరా ఉపయోగపడతావు అని అంటారు. అంటే నువ్వెందుకు చేతగాని వాడవని ఆడి సైతం ముందు కూడా మీరు ఏం చేయాలి, వాడు మీ ముందు వచ్చి తలెత్తుకొని జీవించాలా, మీరు ఒక విజయాన్ని సాధించాలి. అంటే వంద ఓటములు వచ్చినా మర్చిపోండి, ఒక్క గెలుపుతో సమాధానం చెప్పాలి.
సుందరరావు
చాలా మందికి వంద ఓటములు వస్తాయి, వంద ఓటములు కాదు, ఒకే ఒక గెలుపు మిమ్మల్ని ఒక గెలుపు మిమ్మల్ని మాట్లాడుకునే స్థాయికి మిమ్మల్ని చేరుస్తుంది.
సుందరరావు సుందరరావు మేడం అయిపోయిన తర్వాత ఆపి మళ్ళీ ఆన్ చేయి, అర్థమైందా?
ఇప్పుడు జ జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఎంతమందికి తెలుసు? అతను ఎన్నో సుప్రీంకోర్టు న్యాయ ప్రధాన న్యాయమూర్తి. ఓకే, అతను ఎన్నో దళిత న్యాయమూర్తి, రెండు. మొదటివాడు అంటే అదే అందుకే మీకు సబ్జెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము సబ్జెక్ట్లోకి వెళ్ళలేదు.
సబ్జెక్ట్ పుష్కలంగా ఉందండి.
ఈయన చూడగానే నేను ఆపిస్తాను, లేకపోతే ఒక నాలుగో ఐదో బిట్స్ ఏవో అడుగుతాం, కానీ మీరు ఆల్రెడీ అవి బాగా నూరేసి ఉంటారు. అంటే మీకు అది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనకు ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నెక్స్ట్ రెండు మూడు రోజుల్లో కొత్త ఆయన మారిపోతున్నారు. అప్పుడు మనం చ మనం చదివే విధానం ఎలాగుండాలి, మీకు ఆల్రెడీ ఏం చెప్పేస్తున్నారులేండి, మరి మేము ఓన్లీ మోటివేషన్ ఇవ్వడానికే వచ్చాం.
చదివే విధానం ఎలా ఉండాలంటే ఒక ఐటెం అనేది పేపర్లో పడగానే ఆ ఐటెంకి సంబంధించి పూ పూర్వపరాలు కూడా వెళ్ళాలి. అంటే ముందు ఎవరు ఉన్నారు, వెనక ఎవరు ఉన్నారు, ఇప్పుడు అసలు ఎంత ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సుప్రీంకోర్టు ప్రధాన అంటే మామూలు న్యాయమూర్తుల సంఖ్య ఎంత, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అసలు కొలీజియం సిఫార్సు ఏంటి, కొలీజియమే ఉంటుందా లేకపోతే ఎన్జేఏసీ అని పెట్టారు, ఎన్జేఏసీని ఎందుకు వ్యతిరేకించారు, కొలీజియమే ఎందుకు ఉంచుతున్నారు, అంటే ఎంత దీనిగా చదవాలి. అంటే మనం బిట్టు బిట్ అని చదివామనుకోండి, అక్కడికి వెళ్ళేటప్పుడు పాపం నీకు అది వచ్చినట్టే ఉంటుంది, ఎలిమినేట్ చేయలేవు ఆన్సర్స్లో. కాబట్టి చాలా డెప్త్గా ప్రిపేర్ అనేది అవ్వాలి.